TFC Spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ ఐదు అయిపోయిందండి. ఐదు దాటిన తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి లక్క పరిగెడుతోంది. మీకు స్త్రీ కూడా పరిగెడుతోంది మీ వెనకాల మిమ్మల్ని పట్టించాలని చెప్పి. కాబట్టి పాత ప్రేమలు, పాత పగలు ఇవన్నీ కూడా జరుగుతాయి. వృషభ రాశి వాళ్ళు ఎవరైతే గత జన్మలో మీరు కొంతమందికి రుణం ఉన్నారు, మరి వాళ్ళకి ఇచ్చేయాలి కదండి, అందువల్లనే వద్దని చెప్పి గురువు చెప్తున్నా సరే మీరు వెళ్ళిపోయి షేర్స్, స్టాక్ ఎక్స్చేంజ్లు, నకిలీ బిజినెస్లు అంటూ వెళ్తారు. ఆడదొచ్చింది కదా అని లివింగ్ ఇన్ రిలేషన్ అని ఆఫర్ ఇవ్వగానే హాయిగా వెళ్ళిపోతారు, డబ్బులు కొట్టుకుపోద్ది. ఈ విధంగా ఇది జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారంలో. తస్మాత్ జాగ్రత్త నాయన వృషభ రాశి వారు. అలాగే ఈ రాశి వారికి ఆదాయాలు పిచ్చ పిచ్చగా పెరిగిపోతాయి, ఖర్చులు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. బంధువులే బంధువులు మీ ఇళ్ళకి వస్తారు, మీరు కూడా బంధువుల ఇళ్ళకి వెళ్తారు. అన్నదమ్ముల మధ్య సఖ్యత కుదురుతుంది. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కాబట్టి మిమ్మల్ని అవమానం, మీ యొక్క సక్సెస్ని తట్టుకోలేక మెంటల్గా వాళ్ళు కొంతమంది మిమ్మల్ని అన్పాపులర్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారని వాళ్ళే జైళ్ళకు వెళ్ళిపోతారు మేము జోలికి వస్తే. అయితే అష్ట అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం ఉందండి. దానివల్ల కాస్త మెంటల్ టెన్షన్ అనేటటువంటిది మీరు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అదేవిధంగా విదేశాలకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ని కనుక మీరు బిజినెస్ చేసినట్లయితే మీరు సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి, కొదవలేదు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి అర్ధాష్టమ కేతు ఉన్నాడు కదండి. మరి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి ఉలవల్ని ఉలవల్ని ఇచ్చుకోవాలా, దానం చేసుకోవాలా. అన్ని మల్టీ కలర్డ్ వస్త్రాలను కానీ లేదా ఆవు పేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి దానం చేయండి. ఓం గణేశాయ నమః అంటూ గరికగడ్డితో జపం చేసుకోండి. తర్వాత రవి బాగుండలేదు కాబట్టి సూర్య నమస్కారాలు చేయండి. ఉదయమే లేచి సూర్య నమస్కారాలు ఇవన్నీ కూడా చేసుకోవాలి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.